అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈరోజు మన ఈ వీడియోలో సెంచరీ కొట్టిన కవిత, డక్కోట్ అయిన కేసీఆర్ అన్న విషయం గురించి మాట్లాడుకుందాం. కల్వకుంట్ల కవిత గారు మన కేసీఆర్ గారి గారాల పట్టి 100 రోజుల నుంచి తీహార్ జైల్లో ఉన్నారు. 100 రోజులు. ఈ 100 రోజుల్లో మన అన్న కె చంద్రశేఖరరావు గారు ఒక్కసారి కూడా ఆమెను వెళ్ళి కలవలేదు. ఎందుకని? ముఖ్యంగా ఇప్పుడు చాలామందిలో ఒక డౌట్ వస్తుంది. ఏంటంటే కేజ్రీవాల్కి కూడా ఎప్పుడు కూడా ఇప్పుడు బెయిల్ ఇచ్చేస్తున్నారు. మొన్న ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్తే బెయిల్ ఇచ్చి పడేశారు. అలాగే ఇప్పుడు కూడా రేపు మాపో బెయిల్ వచ్చే సందర్భాలు ఉన్నాయి. ఢిల్లీ హైకోర్టు ఆపడానికి ప్రయత్నించింది, లేదంటే నిన్న మొన్న బెయిల్ వచ్చిందని న్యూస్ కూడా బయటకు వచ్చింది. మరి వీళ్ళందరికీ బెయిల్ వస్తున్నాయి కదా, మన కవిత గారికి రాకపోవడం ఏంటి అన్న డౌట్ అందరిలోనే ఉండి ఉంటుంది. సింపుల్ విషయం, కవిత గారికి మిగిలిన వాళ్ళకి తేడా ఏంటంటే కీ కన్స్పిరేటర్ అంటే ప్రధాన కుట్రదారు కవిత గారే. మొదటి విషయం, కవిత గారు అప్పటి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, ఆయన ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా ఎవరు అనుకుంటా, వీళ్ళందరికీ ఆమె చెప్పింది ఏంటంటే 100 కోట్లు ఇస్తే మీరు ఢిల్లీ లిక్కర్ తాలూకా లైసెన్స్కి సంబంధించి అన్ని నేను చెప్పినట్టు చేస్తారా? తప్పకుండా మేడం, 100 ఇస్తామంటే మానేస్తామా అని వాళ్ళు 100 ఇస్తామని గవర్నమెంట్ని అన్నింటినీ వాడుకొని అది చేసిన వ్యక్తి కవిత గారు మాత్రమే. ఆవిడ కానీ బయటికి వెళ్తే సాక్షులని ఖచ్చితంగా ప్రభావితం చేస్తారు. ఆడ 100 ఇచ్చారు, ఇంకో 10 ఇంకోటికి ఇస్తే ఆ నలుగురు అందరూ ఏం చేస్తారు? 10 నాకు ఇస్తే నేను ఈ వీడియో బదులు ఇంకేదో చేసుకుంటాను. ఇది అసలు విషయం. అందుకనే మేడం గారికి బెయిల్ రావట్లేదు. అలాగే మన కేసీఆర్ గారు కూడా అక్కడికి వెళ్ళి చూడట్లేదు. ఎందుకంటే ఏం మొహం పెట్టుకుని చూస్తారు? ప్రస్తుతం ఆయన దగ్గర ఏమీ లేదు. ఉన్న ఎమ్మెల్యేలందరూ జంప్ జిలాని. ఎంపీ సీట్లుగా మొన్న ఎలక్షన్ జరిగిన దానిలో ఒక్క సీటు కూడా రాలేదు, వచ్చే ఛాన్స్ కూడా లేదు. అంటే ఒకటైతే ఖచ్చితంగా తెలుస్తుంది, కవిత గారికి బెయిల్ రానంత వరకు కేసీఆర్ కుటుంబం ఏమీ చేయలేదు, ఏ మొహం పెట్టుకుని కూడా ప్రజల దగ్గరికి వెళ్ళలేదు. ఏదో ఒక అద్భుతం జరిగి కవిత గారికి బెయిల్ వస్తే తప్పితే మన కేసీఆర్ గారు ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చి నెక్స్ట్ స్టెప్స్ వేసే సమస్యే లేదు. ఇది ప్రస్తుతం టీఆర్ఎస్ బీఆర్ఎస్ తొక్కలో వాళ్ళు ఏం పేరు కావాలంటే ఆ పేరు పెట్టుకోవచ్చు, ఆ పార్టీకి సంబంధించిన పరిస్థితి.
దీన్ని ఎవ్వరూ కాదనలేరు. అంటే ఇది ఒక కేస్ స్టడీ. అంటే అహంకారంతో ఒక కుటుంబం ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని తప్పుగా వాడితే, తప్పు ద్రోవ పట్టిస్తే జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి అనడానికి కేసీఆర్ గారి కుటుంబం రాబోయే రోజుల్లో ప్రజలకు ఖచ్చితంగా గుర్తుండిపోద్ది. తెలంగాణ వచ్చుడు తెచ్చుడు గురించి ఎవరు గుర్తుంచున్నా గుర్తుంచుకోకపోయినా కవిత గారి ఒక ట్రాల్ భయంకరంగా అందరికీ నచ్చుతుంటుంది. ఏంటంటే, మీరు ఒకవేళ ముఖ్యమంత్రి అయితే మీరేం చేయాలనుకుంటున్నారు? కవిత గారు, I will avoid liquor. Avoid లిక్కరా అంటే దీన్ని రకరకాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే కవిత గారు తాగరని, లేదా కవిత గారు తాగిన వాళ్ళని ఎంకరేజ్ చేయరు కానీ స్కామ్లు మాత్రం చేస్తుంటారు లిక్కర్ మీద అని ఇలా రకరకాలుగా అనుకోవచ్చు నాకు తెలిసి. మొత్తం మీద ఏంటంటే మనం ఎప్పుడైనా ఒకటి ఆలోచించుకోవాలి, ఎవరి మీదైనా ఒక ఆరోపణ జరిగినప్పుడు వాళ్ళు దోషులు అవ్వచ్చు కాకపోవచ్చు, కానీ 100 రోజుల పాటు తీహార్ జైల్లో ఉన్న వాళ్ళని ఖచ్చితంగా నేరస్తులనే అనాలి, వేరే దారి లేదు. అయితే ప్రజలకి వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోవడంలో, వాళ్ళ వాళ్ళ పరిస్థితుల్ని ఎదుర్కోవడంలో బిజీగా ఉంటారు కాబట్టి పెద్దగా నిన్న ఏం జరిగిందని అంత గుర్తుండదు. కాబట్టి మన ఇప్పుడు కేసీఆర్ గారి కుటుంబం చూస్తుంది ఏంటంటే, ఏదో రకంగా ఈమెకి బెయిల్ వస్తే మనం దాన్ని బీజేపీ వాళ్ళ మీద తోసేసి ప్రజల్లోకి వెళ్ళిపోవచ్చు అన్నది వాళ్ళు చేస్తున్న ప్రయత్నం ప్రస్తుతానికి. ఈలోపు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఎవరు ఉంటారో వెళ్ళిపోతారో తర్వాత విషయం, అప్పుడు ఏం చేయాలో అప్పుడు చేస్తారు. ఇది ప్రస్తుతం వాళ్ళు చేస్తున్న పని. కానీ నాకు తెలిసి కవిత గారికి ఇప్పట్లో బెయిల్ వచ్చే సమస్యే లేదు. ఆ కేసు చాలా స్ట్రాంగ్గా ఉంది, అది రానే రాదు. ఒకవేళ వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ నిలదొక్కుకోవడం అన్నది జరగని పని. తెలంగాణ ప్రజలు ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్కి బీజేపీకి మధ్య మాత్రమే పోటీ ఉంటుంది, కానీ బీఆర్ఎస్ అనే పార్టీకి ఉండదు. ఎప్పుడైతే కార్యకర్తలు, కింద స్థాయి నాయకులు ఇంకా ఈ దరిద్రం మాకొద్దు అని అనుకుంటారో ఆ రోజు వాళ్ళు ఒక మెరుగైన రాష్ట్రం దిశగా పయనిస్తున్నట్టు. వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్తారని నేనైతే అనుకోవట్లేదు. అయినా చెప్పలేం, వాళ్ళ కర్మ, ఎవడి కర్మ ఎవడి బాధ్యుడు. రాబోయే రోజుల్లో ఏమైనా జరగచ్చు, చూద్దాం. ఇంకా కేసీఆర్ గారి మీద కూడా చాలా అభియోగాలు ఉన్నాయి, వాళ్ళ అబ్బాయి మీద కూడా ఫోన్ ట్యాపింగ్ కేసులు ఇవన్నీ ఉన్నాయి. నాకు తెలిసి వీటన్నిటినీ రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు వాడుకోవచ్చు, కానీ ఆయన ఎందుకు వాడట్లేదంటే బీజేపీ బలపడుతుంది అనే ఉద్దేశంతో. లేదంటే ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్లో, ఈ విద్యుత్ కాంట్రాక్ట్లలో వీళ్ళకి ఎగనిస్ట్గా కావలసిన ఆధారాలు ఆల్రెడీ ఉన్నాయి. కుటుంబం మొత్తాన్ని బొక్కలో వేసి దరిద్రం వదిలించుకోవచ్చు. కానీ దానివల్ల బీజేపీ ఎక్కడ బలపడుతుందో అని భయపడి రేవంత్ రెడ్డి గారు ఈ పనులు చేయట్లేదు. ఇది నా అభిప్రాయం, లేదా ట్రేడ్ పండితుల అభిప్రాయం. చూద్దాం ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.